హాయ్ అందరికీ, మీ అందరి కోసం ఒక మంచి గుడ్ న్యూస్ తీసుకొచ్చిన. ఎస్, ఎంతో ఫేమస్ బిగ్ బాస్ రియాలిటీ షోలో ఈసారి కంటెస్టెంట్ అయ్యే అవకాశం నీదే కావచ్చు. ఎస్, ఆల్రెడీ దాంట్లో ఫస్ట్ రౌండ్ స్టార్ట్ అయిపోయింది. ఆ లాస్ట్ డేట్ వచ్చేసి కూడా ఈ మంత్ 8th. So ఏం లేదండి, చిన్న వీడియో 3 మినిట్స్. నువ్వు బిగ్ బాస్కి ఎందుకు, బిగ్ బాస్కి వెళ్ళి నువ్వేం చేస్తావు, లేకపోతే నేను ఎందుకు సెలెక్ట్ చేయాలి, నీలో ఉన్న టాలెంట్ ఏంటో చెప్తూ ఒక చిన్న వీడియో 3 మినిట్స్ వీడియో క్యాప్చర్ చేసి పెట్టుకో. దాన్ని ఫస్ట్ రౌండ్లో వాళ్ళు డైరెక్ట్గా వెబ్సైట్ ఇచ్చారు, దాన్ని అప్లోడ్ చేసి పడేయి. సెకండ్ రౌండ్ వాళ్ళు చూసుకుంటారు. ఫస్ట్ రౌండ్ మన చేతిలో ఉన్నప్పుడు మనం చేయాలి కదా. చాలా మందికి బిగ్ బాస్ అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది, అక్కడి వరకు వెళ్ళగలమా, మనం సెలబ్రిటీలం కాదు, ఆడదాకా పోగలుగుతామా అని చాలా డౌట్లు ఉంటాయి కదా. సో అలాంటి వాళ్ళ కోసం ఈసారి డైరెక్ట్గా ఛాన్స్ మన ఇంటి వరకు వచ్చిందండి. ట్రై చేయండి, డెఫినెట్గా అవుతారు. సో ఇలాంటివి ఏమైనా డౌట్స్ ఉంటే ఎక్కడ అప్లోడ్ చేయాలి, 3 స్టెప్స్ ఏనండి. Name, mobile number, video upload చేసేస్తే first round done. So second round అంతా వాళ్ళు చూసుకుంటారు, దేవుడి దయ అదంతా. కానీ ఫస్ట్ రౌండ్ మనం పార్టిసిపేట్ చేయాలి కదా, అసలు ఇంట్రెస్ట్ చూపించాలి కదా ఫస్ట్ మనం. సో ఈసారి కంటెస్టెంట్ అయ్యే అవకాశం నీది కావచ్చు. పార్టిసిపేట్ నువ్వు చేస్తే ఓట్ నేనేస్తా, ఓకేనా? సో ఏం డౌట్స్ ఉన్నా ఇక్కడ కామెంట్ చేయి, డెఫినెట్గా నేను డైరెక్ట్గా నీకు లింక్ ప్రొవైడ్ చేస్తాను. అందులో 3 స్టెప్స్ డన్. కానీ వీడియో క్యాప్చర్ చేసి పెట్టుకో, నువ్వు ఎందుకు బిగ్ బాస్. కానీ ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయి, నేను చెప్తా. Okay, done, bye.